రేపు గుంటూరు జిల్లా నగరంలో 10కే వాక్ నిర్వహిస్తున్నామని ఎమ్మెల్సీ ఆలపాటి రాజా తెలిపారు. ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే నినాదంతో ఈ వాక్ ఉంటుందని తెలిపారు. 15 ఏళ్లలోపు పిల్లలకు నడక పోటీ ఉంటుందని అన్నారు. విజేతలకు మొదటి బహుమతి 3000, ద్వితీయ బహుమతి 2000, తృతీయ బహుమతి 1000 రూపాయలు ఇవ్వనున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజా తెలిపారు.
గతంలో ఏ రకంగా 16 సార్లు ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని ప్రతి నూతన సంవత్సరంలో జనవరి ఆఖరి వారంలో ఈ గుంటూరు పట్టణంలో ఒక సంబరాలు కార్యక్రమంగా మనం ప్రతిసారి చేసుకుంటా ఉన్నాం. కరోనా నేపథ్యంలో 5 ఏళ్ళు ఈ కార్యక్రమానికి కొనసాగించలేకపోయాం. మరలా ఈ సంవత్సరం ఇదే కార్యక్రమాన్ని ఆరోగ్యం కోసం నడక, గుంటూరు కోసం నడక అనే కార్యక్రమాన్ని చిన్నారులతో, విద్యార్థి విద్యార్థినులతో, యువకులతో నడక మీద ప్రతిరోజు ఆరోగ్యం కోసం నడిచే ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అన్ని వాకర్స్ అసోసియేషను ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో 5 విభాగాలుగా 15 ఏళ్ళ లోపు ఉన్న చిన్నారులను ఒక విభాగం, 16 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ లోపు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులు ఒక విభాగం, 25 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ వరకు ఒక విభాగం, 46 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళకి ఒక విభాగం, 60 ఏళ్ళ నుంచి పైబడిన వారంతా కూడా ఒక విభాగం. ఈ 5 విభాగాలకు కూడా ప్రతి విభాగానికి ప్రథమ బహుమతి 3000, ద్వితీయ బహుమతి 2000, తృతీయ బహుమతి 1000 రూపాయలు. 10 మందికి ఎవరికైతే 1 నుంచి 10 వరుసల్లో ఉన్నవారు, అంటే 4 నుంచి 10 వరకు ఉన్న వాళ్ళకి కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే మొదటి 1000 చిన్నారులు అవనండి, పెద్దలు అవనండి, స్త్రీలు అవనండి, ఇందులో స్త్రీ పురుషుల విభాగం కూడా ఉన్నాయి.
మొత్తం 10 అవుతాయి మనకి.
అంటే మొత్తం 10 ఈవెంట్స్ అవుతూ ఉన్నాయి. 5 విభాగాలు, పురుషులకి 5 విభాగాలు, స్త్రీలకి 5, 10 ఈవెంట్స్గా మనం పరిగణలో తీసుకుంటా ఉన్నాం. వీళ్ళందరూ ఈ పార్టిసిపెంట్స్ వేల మంది పార్టిసిపెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి 1000 మంది లోపు ఎవరైతే ఉన్నారో ఆ 1000 మంది మొదటగా 1000 మంది ఎవరైతే ఈ యొక్క ఈవెంట్ని కంప్లీట్ చేస్తారో ఆ 1000 మందికి లక్కీ డ్రిప్ కూపన్స్ ఇవ్వటమే కాకుండా ఆ లక్కీ డ్రిప్ కూపన్ ద్వారా ఏంటి ఎవరికైతే వస్తుందో మొదటి వాళ్ళకి బహుమతులు కూడా ప్రత్యేకంగా ఇవ్వబడతాయి. ఇది మనం ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఏ రకంగా అయితే 6 గంటలకు ప్రారంభించుకుంటామో అదే రకంగా ఇక్కడ ఇండియన్ స్ప్రింగ్స్ నుంచి విజయనగరం నుంచి ప్రారంభించబడుతుంది. అయితే ఈ తఫా route because of Shankarvilas bridge లేదు కాబట్టి రూట్ వేరే రకంగా మార్చాం. కుడివైపు నుంచి వెళ్ళే రూట్ని ఎడమ వైపుకు మార్చాం. మదర్ తెరిసా కోటిపాటి మీద నుంచి మదర్ తెరిసా బొమ్మ, మదర్ తెరిసా ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మంగారి రోడ్డు, బ్రహ్మంగారి రోడ్లో నుంచి అమరావతి రోడ్లోకి ఎంటర్ అవ్వటం, అమరావతి రోడ్లో నుంచి చిల్లీస్ వరకు, చిల్లీస్ నుంచి ఆర్టీఏ ఆఫీస్ మీదుగా తిరిగి గుజ్జనగుండ్ల మీదుగా ఇక్కడికి రావటం జరుగుతుంది. దీనికి గతంలాగానే పీఈటీస్ అడుగడుగునా ఉంటారు, వీడియోస్ పెడతాం, అందరు కూడా జడ్జెస్ ఉంటారు. ఇది ఒక ఏ రకంగా గతంలో జరిగిందో దానికంటే ఇంకా పర్ఫెక్ట్గా ఈ కార్యక్రమాన్ని కొనసాగించేలాగా ప్రయత్నిస్తున్నాం. అంతేకాకుండా సెలబ్రిటీస్ కూడా ఇటు మన పట్టణంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానితులే. రాజకీయాలకు అతీతంగా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయమని కోరుతా ఉన్నాం.